మేడం, మీరు స్కాన్స్ చేసేటప్పుడు ట్యూబ్స్ అనేవి మావి ఎలా ఉన్నాయి అని అడుగుతూ ఉంటారు. అయితే ఈ స్కానింగ్లో ఒకవేళ ట్యూబ్స్ వాస్తేనే కనిపిస్తాయి, లేదంటే ట్యూబ్స్ కోసం సపరేట్గా మీరు ట్యూబల్ పెటెన్సీ టెస్ట్ చేసుకోవాలి. I'm Dr Nithesha, Tina fertility and IVF centre, Mahabubnagar. ఈ ట్యూబ్ పెటెన్సీ టెస్ట్లో నార్మల్గా ఒక ఎక్స్రే పరీక్షలో మేము కింద నుంచి డై ఇంజెక్ట్ చేసినప్పుడు ఆ డై అనేది ట్యూబ్స్లో పాస్ అయ్యి ఒక ఎక్స్రే ఫిలింలో కనిపిస్తుంది. దాన్ని హిస్ట్రోసాల్పింగోగ్రామ్ అని అంటాము. యూజువలీ పాతకాలం నుంచి ఇప్పటిదాకా అది ఫాలో అవుతున్న టెస్ట్. కానీ ఇప్పుడు ఇంకా రీసెంట్ అడ్వాన్సెస్ హైకోసై అని వచ్చిందనమాట. అది ఏంటి అంటే మేము ట్యూబ్లోకి కొంచెం వాటర్ పంపించి అది 3D స్కాన్లో చెక్ చేస్తాము. ఆ 3D స్కాన్లో ఈ గర్భసంచిలో నుంచి ట్యూబ్స్ వరకు వెళ్ళేది కనిపిస్తుంది. కొంతమందికి 2D స్కానింగ్లోనే SSG అని ఉంటుంది, అంటే సోనోసాల్పింగోగ్రామ్. అది కూడా కింద నుంచి వాటర్ పాస్ చేసి ఒక చిన్న క్యాథెటర్ లాగా వేసి ట్యూబ్స్లో నుంచి గర్భసంచి చుట్టూ వాటర్ పోతున్నాయా లేదా అని చెక్ చేస్తాము. ఇవన్నీ కన్ఫర్మేషన్ అని చెప్పదు, కానీ అందాజుగా రిజల్ట్స్ మాత్రం చెప్తాయి. కానీ కన్ఫర్మ్గా మీకు ట్యూబ్స్ అనేవి కరెక్ట్గా ఉన్నాయి అని తెలియటానికి DHL అంటే డయాగ్నోస్టిక్ హిస్ట్రోల్యాప్ అని అంటాము. వాళ్ళకి ఏంటంటే కింద నుంచి మేము డై పాస్ చేసినప్పుడు ట్యూబ్స్లో నుంచి బయటికి పడుతుందా లేదా, డ్రాప్ బై డ్రాప్ పడుతుందా అనేది లాప్రోస్కోపీ సర్జరీలో చూస్తాము. అయితే ఇవి ఏవి చేయించుకున్నా కూడా it is effective. కాకపోతే మీరు ట్యూబల్ పెటెన్సీ టెస్ట్ అనేది ఖచ్చితంగా మీరు చేసుకోవాలి. ఇంతకుముందు కనుక మీకు ట్రీట్మెంట్స్ ఫెయిల్ అయ్యి ఉంటే ఖచ్చితంగా మీరు ఈ ట్యూబల్ పెటెన్సీ టెస్ట్ చేసుకున్న తర్వాత ప్రెగ్నెన్సీకి ట్రై చేయండి.